Tollywood star heroine Samantha Ruth Prabhu మరోసారి వార్తల్లో నిలిచింది. తెలుగు సినిమా పరిశ్రమలో ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించి అభిమానులను అలరించిన సమంత ఇటీవల సిటాడెల్ హనీ బన్నీ వెబ్ సిరీస్ తో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ప్రస్తుతం ఆమె రక్త బ్రహ్మాండ సినిమాతో పాటు తన సొంత నిర్మాణ సంస్థ ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ ఆధ్వర్యంలో మా ఇంటి బంగారం, శుభం అనే సినిమాల్లో నటిస్తోంది. ఈ సినిమాల చిత్రీకరణ సమాచారాన్ని ఆమె సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. అయితే తాజాగా సమంత ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసిన కొన్ని ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఇప్పుడు ఆమె సినిమాల కంటే ఈ ఫోటోలపై ఎక్కువగా చర్చ జరుగుతోంది. నెటిజన్లు వీటి గురించి లోతుగా మాట్లాడుతున్నారు. ఆమెకి రిప్లై కామెంట్స్ కూడా ఇస్తున్నారు. సమంత విడాకులు తీసుకున్న తర్వాత మయోసైటిస్ అనే అరుదైన వ్యాధితో బాధపడుతోంది. ఈ వ్యాధి కారణంగా ఆమె గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉండి చికిత్స తీసుకుంది. ఈ పరిస్థితుల్లో ఆసుపత్రి ఫోటోలు చూసి అభిమానులు ఆమె ఆరోగ్యం మళ్లీ క్షీణించిందేమోనని భయపడుతున్నారు. సమంత ఈ ఫోటోలకు సంబంధించి ఎలాంటి వివరణ ఇవ్వలేదు. కొందరు నెటిజన్లు ఇది సినిమా షూటింగ్ లో భాగంగా ఉండొచ్చని ఊహిస్తుండగా, మరికొందరు ఆమె ఆరోగ్య సమస్యల వల్ల ఆసుపత్రిలో ఉందని అనుమానిస్తున్నారు. గతంలో మయోసైటిస్ చికిత్స కోసం ఆమె విదేశాలకు వెళ్లి ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఆధ్యాత్మిక జీవన శైలిని అవలంబించినట్లు తెలిపింది. ఇటీవల ఆమె ఇన్స్టాగ్రామ్ లో 3 రోజులు ఫోన్ లేకుండా నిశ్శబ్దంగా గడిపాను అని పోస్ట్ చేసిన సంగతి గమనార్హం. సమంత ఆరోగ్యం గురించి ఆమె టీం నుంచి ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ఈ ఫోటోలు వైరల్ కావడంతో అభిమానులు ఆమె త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ సందేశాలు పంపుతున్నారు. ఆసుపత్రి బెడ్ పై ఫోటోకి సంబంధించి the wellness co international అనే వెల్నెస్ సెంటర్ లో తను రికవరీ అవుతున్నట్లుగా సమంత క్యాప్షన్ ఇచ్చింది. ఈ విషయంపై స్పష్టత కోసం అధికారిక వర్గాల నుంచి సమాచారం కోసం ఎదురు చూడాల్సి ఉంది. సమంత తన కెరీర్ లో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ముందుకు సాగుతున్న పరిస్థితుల్లో ఈ ఘటన ఆమె అభిమానులకు ఆందోళన కలిగించినా ఆమె ధైర్యంతో తిరిగి బలంగా నిలబడుతోందని ఆశిస్తున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.